హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 28 ఫీట్ల వెడల్పు, 38 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ లేదా త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకున్నా కానీ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 118 గజాలు వస్తుంది. సెంట్రల్ గమనిస్తే 2.4 సెంట్లు వస్తుంది. అంకణాలు గమనిస్తే 14.7 అంకణాలు వస్తుంది. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ల రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మనకి 1064 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. ఈ 1064 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ 1064 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇవి మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ ఎంత పడుతుంది అనేది ఇక్కడ మనకి మెటీరియల్ ఏ కాస్ట్ లో వస్తుంది అనేది ఇక్కడ అనేది టోటల్ కాస్ట్ ఎంత అవుతుంది మెటీరియల్ కాస్ట్ అని రావడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ అనేది 14,73,900 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. టోటల్ లేబర్ కాస్ట్ వచ్చేసి 5,87,400 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 14,73,900. టోటల్ కాస్ట్ వచ్చేసి 20,61,300 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ కాకుండా 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,06,130 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 22,67,430 రూపాయల వరకు అవుతుంది. ఇది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మీకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు కొంచెం ఖర్చు అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలాంటి డైమెన్షన్లో కాస్ట్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.